కథానాయకుడు సూర్య సినిమాల విషయంలో జోరు ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆర్జే బాలాజీ దర్శకత్వంలో ఓ చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది చిత్రీకరణ దశలో ఉండగానే తదుపరి సినిమా వాడివాసల్ కోసం సన్నాహాలు చేసుకుంటున్నారు. వెట్రిమారన్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని కలైపులి ఎస్ దాము నిర్మిస్తున్నారు. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ ప్రాజెక్టు ఏప్రిల్లో చిత్రీకరణ ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇందులో ముఖ్య తారాగణం ఎంపిక చేసే పనిలో పడింది చిత్రబృందం. ఈ క్రమంలోనే ఇందులో సూర్యకు జోడీగా ఐశ్వర్య లక్ష్మిని ఖరారు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ చిత్ర విషయంలో ఆమెతో సంప్రదింపులు చేసినట్లు తెలిసింది. దీనిపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని. తమిళనాడు సాంప్రదాయ క్రీడ జల్లికట్టుతో ముడిపడి ఉన్న ఆసక్తికర కథాంశంతో ఈ సినిమా ముస్తాబు కానుంది. ఇందులో సూర్య తండ్రీ కొడుకుగా ద్విపాత్రాభినయం చేయనున్నట్లు ప్రచారం వినిపిస్తోంది. దీన్ని అంతర్జాతీయ సినిమాలు పలు విదేశీ భాషల్లోనూ రూపొందించే అవకాశం ఉన్నట్లు తాజాగా చిత్ర నిర్మాణం నుంచి స్పష్టత వచ్చింది.